నమస్కారం. మరి గత 2 రోజులుగా రెండు పార్ట్స్ సమగ్ర శిక్షలో జరుగుతున్నటువంటి అక్రమాల పైన, అందులో జరుగుతున్న ఇర్రెగ్యులారిటీస్ పైన రెండు వీడియోలు చేయడం జరిగింది. అంతేకాకుండా మొన్న దినాన నేను ఈ నియామకం పైన ఏదైతే మల్లయ్య భట్ గారిని ఎస్పీడీగా నియమించిండ్రో దానిపైన అది అందులో ఒక దురుద్దేశంతో నియామకం జరిగింది కాబట్టి దీనిపైన విచారణ చేయాలని సిబిఐకి ఫిర్యాదు చేయడం జరిగింది. నిన్నటి దినాన మరి నేషనల్ హయ్యర్ ఎడ్యుకేషన్, మన ప్రైమరీ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి విజిలెన్స్ కూడా నేను నిన్న ఫిర్యాదు చేయడం జరిగింది. ఇందులో జరిగిన అన్నిటి అవకతవకల పైన నిధులు, మంజూరైన నిధులు దీనిపైన ఆడిటింగ్ చేయాలని చెప్పి నిన్న ఇవ్వడం జరిగింది. అందులో వాళ్ళ కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారికి నేను ఇంతకుముందు సోషల్ మీడియాలో తప్పుగా రాస్తే అది చేస్తే మేము దానిపైన ఏదో యాక్షన్ తీసుకుంటామన్నారు. మీరు చేసిందని మేము అంటలేం. గతంలో జరిగినటువంటి తప్పిదాలు ఇప్పుడు వాటిని కంటిన్యూ చేసే విధానం ఏదైతే మల్లయ్య భట్ గారి ఇవాళ ప్రెస్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ క్రానికల్, ఇండియన్ ఎక్స్ప్రెస్ రెండు పేపర్లలో వచ్చింది. అది నేను రెండు మాత్రం చూసిన. అందులో ఏంటంటే నా నియామకం సబబే అని చెప్పి. ఈరోజు 29 రాష్ట్రాలలో అన్ని రాష్ట్రాల్లో కూడా సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టిండ్రు. మరి మన దగ్గర నాన్ ఐఏఎస్ని ఎందుకు పెట్టిండ్రు? అది మీకు ఏమైనా కేంద్ర ప్రభుత్వం, ఇది కంప్లీట్గా కేంద్ర ప్రభుత్వ నిధులు కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వం మీకు ఏమైనా శాంక్షన్ పోస్ట్ ఇచ్చిందా? ఇయ్యలేదు. కేంద్రము శాంక్షన్ పోస్ట్ ఇయ్యనప్పుడు ఇది సక్రమం అని ఎట్లయితుంది? ఇది అక్రమమే కదా భట్ గారు. కాబట్టి మీరు దీన్ని ఇది చేయాలి. ఇంకోటి నాకు తెలిసింది ఏంటంటే ఈ నియామకం అనేది ఒకవేళ సిఎస్ గారు ఆమె సొంతంగా వేసిందని, మరి అది వాస్తవానికి మరి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు దీనికి ఏమైనా రికమెండ్ చేసిండ్రా, లేకుంటే సొంతంగా గవర్నమెంట్ ఏమైనా నియమించిండ్రా అనేది కూడా పరిశీలించాల్సిన అవసరం ఉన్నది. దీనిపైన ఖచ్చితంగా ఒక ఎంక్వైరీ చేయాలి. ఎందుకు వేసిండ్రు, దేనికోసం వేసిండ్రు, ఇప్పటిదాకా ఉన్నటువంటి ఈ సంవత్సర బడ్జెట్లో మరి దేని దేనికోసం అవి వాడిండ్రు అనే దీనిపైన రాష్ట్ర ప్రభుత్వమే ముందుకొచ్చి దానిపైన ఆడిటింగ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ నిధులు అనేది ముఖ్యంగా ఈ డబ్బు అనేది ఏదైతుందో ఇది పేదల కోసము, పేద విద్యార్థుల కోసము ఖర్చు పెట్టాల్సిన అమౌంట్. వీటి కోసమే ఆల్రెడీ ఇందులో మరి బయోమెట్రిక్ మెషిన్స్ దాదాపు 25,000 స్కూళ్ళకి ఏమో కొన్నారు. ఒక్కొక్క దానికి రెండో మూడో ఉంటాయి. మరి ఇవి ఉండంగా కూడా మళ్ళా అదే విజన్ టెక్ కంపెనీకి అది ఉండంగా కూడా మళ్ళీ ట్యాబ్స్ కొన్నారు, ఫేషియల్ అటెండెన్స్ అని. ఒక్కొక్క దానికి మళ్ళీ దాన్ని కూడా ప్రతి స్కూల్కు రెండో మూడో పెడితే మరి అవి ఉన్నాక ఇవెందుకు కొన్నారు? మరి దాని ద్వారా దాంతో అవి పనిచేస్తున్నాయా లేవా? మరి ఇవి ఏ కంపెనీ కొన్నారు, ఏ కాంట్రాక్టర్ దగ్గర కొన్నారు, ఏమేమి టెండర్లు వేసింది దీనికి, అలా ఇచ్చిన కొటేషన్ లేనిది, ఇవన్నిటిపైన పైన కూడా విచారణ చేయాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఒకటే, ఈరోజు ముఖ్యంగా అందులో ఏవైతే ఎవరికైతే పేద విద్యార్థులకు చెందాల్సినది ఉందో అది ఖచ్చితంగా చెందే తీరుగా ప్రభుత్వం చేపట్టాల్సిన చర్యలు ఒకటి. ఇంకొకటి ఏంటంటే, ఎందుకు నేను ఇది నొక్కి వకీకరించి చెప్తున్నానంటే ఇది ముఖ్యమంత్రి గారి ఆధీనంలో ఉన్నది కాబట్టి నేను చెప్తున్నా. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు జూన్ 1, 2023న ఇందులో ఉన్న ఉద్యోగులందరూ కూడా వాళ్ళు ఒక రీప్రజెంటేషన్ ముఖ్య కార్యదర్శి గారికి ఇవ్వడం జరిగింది. అందులో ఏందనంటే వాళ్లకు సమగ్ర శిక్ష విధుల కింద వాళ్లకు పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్గా ఉన్నారు. వాళ్ళ 12 నెలల వాళ్లకు రీఎంగేజ్ చేయడం, అంతేకాకుండా కరోనా సమయంలో వీళ్ళకు 20, 21 అంటే 18 నెలలు వీళ్ళకు శాలరీ ఇవ్వాలని చెప్పేసి అప్పుడు కేంద్ర ప్రభుత్వం దీనికి ప్రత్యేకమైన నిధులు కూడా వచ్చింది. కానీ ఇయాటి వరకు వాళ్ళకి ఆ జీతాలు ఇవ్వకపోవడానికి కారణం ఏంది? వీళ్ళకి ఇచ్చిన జీతాలు ఎక్కడికి పోయినాయి? దేనికోసం ఖర్చు పెట్టిండ్రు? అంతేకాకుండా వాళ్ళు ఇంకా కోరింది ఏంటంటే, ముఖ్యంగా నాతో కూడా చాలామంది మాట్లాడినరు. అందులో ఉద్యోగ భద్రత ఒకటి, ఈఎస్ఐ కార్డ్స్ ఒకటి, ఈపీఎఫ్ ఒకటి, ఈ సౌకర్యాలు ఒకటి అడిగినారు. ముఖ్యంగా మహిళా ఉపాధ్యాయులకు 5 ప్రత్యేకమైన సాధారణ సెలవులు మరియు వాళ్లకు ఏది మన ఈ మెటర్నరీ లీవ్ అనేది, ఇవి చాలామంది భయపడి నౌకరు ఎక్కడ పోతుందో ఎక్కడనో అని చెప్పేసి 5 రోజులకు ఇమ్మీడియట్గా వాళ్ళు వచ్చి జాయిన్ అయ్యే పరిస్థితులు కూడా జరుగుతున్నాయి. ఇది హ్యూమన్ రైట్స్ వయలేషన్ ఇది. కాబట్టి ఆ విధంగా జరిగితే మంచి పద్ధతి కాదు. గత ప్రభుత్వం చేసిన దాన్ని మనము దాన్ని సరిచేయాల్సిన అవసరం ఉన్నది. అంతేకాకుండా ఇదే కనెక్టివిటీలా, ఇదే కనెక్షన్లో నేను ఇంకో చెప్పదలుచుకుంది ఏంటంటే, రెగ్యులర్ ఉపాధ్యాయులకు ఇందులో రెగ్యులర్ ఉపాధ్యాయులకు ఎటువంటి ఇబ్బంది కలగద్దనే ఉద్దేశంతో మరి వాళ్ళు కొంతమందిని చిరుద్యోగులను తీసుకుంటున్నారు అందులో. అంతేకాకుండా దాదాపు 40 సంవత్సరాలుగా, 40 ఏళ్ళుగా ఆర్ట్ క్రాఫ్ట్ పోస్టులు కూడా రిక్రూట్ చేయలేదు. కానీ విద్యా హక్కు చట్టం నిబంధన మేరకు ఏది ఈ సర్వశిక్ష అభియాన్ల 2012లో మాత్రం ఆర్ట్ క్రాఫ్ట్ పోస్టులకు పార్ట్ టైం పేరట తీసుకున్నారు. ఇందులో ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వానికి చూపించిన దానిదేమో 6000 మంది అని చూపించారు. ఇక్కడ ఇచ్చిన పోస్టులేమో 2400 పోస్టులు ఇచ్చిండ్రు. కాబట్టి పార్ట్ టైంలో ఉన్న ఇన్స్ట్రక్టర్ అంటే పీటీఐ ఫుల్ టైం నిధులు వాళ్ళు ఉంటారు. వాళ్ళకు దాదాపు ఇచ్చే జీతం ఏంటంటే 11,700 రూపాయలు. అంటే అడ్డ కూలీకి పోయేటోళ్ళకు కూడా అంటే కూడా అద్మానంగా ఈరోజు దీనికంటే మన సెక్యూరిటీ గార్డుకే 12,000 14,000 ఇస్తుండ్రు. వాళ్ళు విద్యాభ్యాసం చేసినటువంటి వ్యక్తులకు 11,700 రూపాయలు ఏ విధంగా ఇస్తూ ఉన్నారు అనేది ఒకటి మనం చూడాల్సిన అవసరం ఉన్నది. అంతేకాకుండా నేను ఇంతకు చెప్పిన తీరుగా కరోనా సమయంలో ఉన్న టైంలో కూడా ఈరోజు ఇంకో పెద్ద ప్రశ్న వచ్చింది. ఈరోజు బంగారు తెలంగాణలో ఏది దొరలే దొంగలే దోచుకుంటున్నారని వీళ్ళు కొంతమంది నాకు రాసిన ఉత్తరాలలో వాళ్ళు పేర్కొన్నారు. కాబట్టి నేను ఒకటి విన్నవించుకునేది ఏంటనంటే, మీరు ఈ 18 నెలల కరోనా టైంలో వచ్చిన జీతాలు వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అంతేకాకుండా మెటర్నరీ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. మరి ఇంకోటి భయంకరం అంటే ఇది, అంటే ముఖ్యమంత్రి గారు ఏది చెప్పినా కానీ ప్రూఫ్లు లేకుండా మాట్లాడితే నేను ప్రూఫ్తో నేను ఇది చెప్తున్నా. ఇది 2012-13కి వెళ్ళి మొదలుపెట్టి 2016-17 వరకు ఇక వీళ్ళందరికీ art education, health physical education, work education వాళ్ళందరికీ వాళ్ళకి వచ్చిన జీతాలు, కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చిన జీతాలు ఇది ఆర్టీఐ ద్వారా తీసుకున్నది. దాదాపు ఇందులో 800 కోట్ల రూపాయలు దారి మరలినట్టు ఆరాది ప్రభుత్వం, మనం మీరు చేసిందని నేను అంటలేను ఈరోజు. అంతేకాకుండా రెండోది 2017-18కి వెళ్ళి 2020-21 వరకు ఇగో ఇంతమందికి వీళ్ళందరికీ కూడా ఇప్పటి వరకు వాళ్ళకు శాలరీస్ ఇవ్వలేదు. కాబట్టి ఇన్స్ట్రక్టర్ జీతాలు ఇవ్వలేదు. కాబట్టి ఇవి మీరు ఎంక్వైరీ చేయండి, నిధులు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి ఏందని. ఇది చీఫ్ సెక్రటరీ దగ్గర మొత్తం ఉన్నది. నా దగ్గర నేను ఏది వాస్కోడా గామా లెక్క ఏం కనిపెట్టింది ఏం కాదు. ఇది ఈ లెటరు ముఖ్య కార్యదర్శి గారి దగ్గర ఉన్నది. నేను దాదాపు 10 పేజీల ఉత్తరం నాకు రాసిండ్రు. కానీ వీళ్ళు, నేను ఈ ప్రింట్అవుట్ తీసుకున్న వీళ్ళు ఇన్ని పేజీలు ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం చదివిందని నేను అనుకోను. కానీ ఇప్పటికైనా మనం చదవాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చిన నిధులు ఉద్యోగులకు దక్కాలి, బిల్డింగ్స్ డెవలప్మెంట్కు, పిల్లల స్కూల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం ఖర్చు పెట్టాలి, లేకుంటే పిల్లల బాగోగుల కోసం ఖర్చు పెట్టాలి. అసలు డబ్బు ఈరోజు ఎక్కడికి పోతుంది? వీళ్ళకి యూనిఫామ్లు కుట్టియాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి బయటికి. యూనిఫామ్లు కుట్టియాలి, యూనిఫామ్లు ఎడ కుడుతుండ్రు, ఎట్లా కుడుతుండ్రు, దానికి ఎంత కేటాయిస్తా ఉన్నారు అనేది ప్రతి దానిపైన ఈరోజు విచారణ జరగాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ముఖ్యమంత్రి గారి దగ్గర ఈ మంత్రిత్వ శాఖ ముఖ్యమంత్రి దగ్గర ఉన్నది కాబట్టి మీరు దీనిపైన ఒక్కొక్క అంశం పైన, అంటే ప్రతిదీ మీ దృష్టికి రావాలని నేను ఏమంటలేను, ఎందుకంటే మీరు బిజీ షెడ్యూల్, చాలా అంశాలు ఉంటాయి కాబట్టి మేము మీకు కొంచెం సహాయపడదామని చెప్పేసి ఇది మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నా. ఈరోజు వచ్చే ఏ ఒక్క రూపాయి కూడా సరే, ఈ 10 సంవత్సరాల్లో ఎంత నష్టపోవాలో నష్టపోయినాం, ఎన్ని నిధులు దారి మళ్ళాలనో దారి మళ్ళినాయి, ఎంతమంది పేదల కడుపులు కొట్టాలనో కొట్టిండ్రు, ఎంతమంది కాంట్రాక్టర్ ఉద్యోగుల కడుపులు కొట్టాలనో కొట్టిండ్రు, ఎంతమందికి ఈరోజు ఉద్యోగం లేకుండా వాళ్ళను ఏది కేవలము ఇప్పుడు ఈ 12 ఈ సంవత్సరం అంతా వాడుకొని, ముఖ్యంగా ఈ హాస్టళ్ళల్లో, ముఖ్యంగా బీసీ హాస్టళ్ళల్లో మొన్నటిదాకా మల్లయ్య భట్ గారు ఉన్నటువంటి బీసీ హాస్టల్లో మీరు చెప్పాలి మల్లయ్య భట్ గారు, అంటే ఇది మీరు చేసిందని నేను అంటలేను. కాకపోతే ఇప్పుడు మీరు గెస్ట్ టీచర్, మన గెస్ట్ టీచర్స్ని వాడుకుంటున్నారు కదా, గెస్ట్ టీచర్లతో మీరు ఎన్ని పీరియడ్లు చెప్పించుకున్నారు చదువు? వాస్తవం చెప్పండి, ప్రభుత్వానికి ఇప్పుడైనా ఒక నివేదిక ఇవ్వాలని మేము కోరుకుంటున్నా. గెస్ట్ టీచర్లతోని మీరు సంవత్సరానికి ఎన్ని పీరియడ్లు చెప్పించుకున్నారు? వాళ్ళకి ఎన్ని పీరియడ్లకు మీరు జీతాలు ఇచ్చిండ్రు? వారు ఎన్ని రాత్రులు స్టూడెంట్స్తోని నైట్ డ్యూటీ చేసిండ్రు?
మీరు ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వండి. అంతేకాకుండా గెస్ట్ ఫ్యాకల్టీలా వాళ్ళు ఎన్ని పీరియడ్లు చెప్పిండ్రు, మీరు ఎన్ని పీరియడ్లు జీతాలు తీసుకున్నావు, ఎక్స్ట్రా టైం వాళ్ళతో ఎంత వాడుకున్నారు మీరు? మీరు దీనిపైన కూడా నివేదిక ప్రభుత్వానికి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఇది శ్రమ దోపిడీ, హ్యూమన్ రైట్స్ వయలేషన్, మానవ హక్కుల ఉల్లంఘన ఇది. కాబట్టి దాన్ని మీరు అన్ని తీర్లా మీరిపోయినరు. శ్రమ దోపిడీ జరిగిందనేది స్పష్టంగా మనకు కనబడతా ఉన్నది. కాబట్టి ఈరోజు 4 రకాల ఉద్యోగులు ప్రభుత్వాలు ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, గెస్ట్ ఫ్యాకల్టీ, గెస్ట్ టీచర్లు. వాళ్ళకి జీతాలు ఎంత, వీళ్ళ జీతాలు ఎంత? ఇన్ని రోజులు గాడి తప్పిన తెలంగాణను, గాడి తప్పిన తెలంగాణ మార్పు దిశగా నడపాలని చెప్పేసి నా ప్రయత్నం. కాబట్టి ఇంకా అనేకమైన విషయాలతోని మీ ముందుకు ఇంకో ఎపిసోడ్. ఇది నేను ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఒక రోజు మేము వీడియో చేసినాము వదిలేసినాము అనే తీరుగా ఉండదు. ప్రతి అంశం పైన కూలంకషంగా ప్రజల ముందుకు తీసుకురావడం, ప్రజల వద్ద ప్రభుత్వం దగ్గర తీసుకురావడం, ఈ రెండింటి దగ్గర కూడా తీసుకుపోవడం అనేది ఒక వారధిగా మేము పనిచేస్తాం. మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల అనుభవాలు జరిగిన అనుభవాలతోని నేను ఈరోజు ఈ ఛానల్ ప్రారంభించడం జరిగింది. Bakka Judson official. దయచేసి మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయాలి. నా దగ్గర పెద్ద టెక్నికల్ టీమ్స్ ఏం లేవు, అయినా కానీ నేను సాధ్యమైనంత స్పష్టత మీకు ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తా. అంతేకాకుండా నాకు ఇంకొక సహాయం మన తెలంగాణ పౌర సమాజం నుండి నాకు అవసరం ఉంది. ఏంటంటే రేపు 5వ తారీఖు నుండి ఎమ్మెల్సీ, అంటే ఇది అవుట్ ఆఫ్ సబ్జెక్ట్, ఎమ్మెల్సీ ఎన్నికల లెక్కింపు ఉన్నది. కాబట్టి దాదాపు అందులో 100 టేబుల్ వేస్తున్నారంట. ఆ 100 టేబుళ్లలో మీరు నాకు కొంతమంది ఎవరైనా మ్యాన్ పవర్, కొంతమంది ఎవరైనా వాలంటీర్గా నాకు ఆ లెక్కింపులో సహాయం చేయాలనుకుంటే, ఎందుకంటే అక్కడ కొంచెం గోల్మాల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, చేయాలనుకుంటే నా పర్సనల్ నంబర్కి మీరు సంప్రదించండి. నా నంబర్ 9866323813. Thank you. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.